తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం సురుటుపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ పల్లికొండేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో సోమవారం ధర్మకర్తల మండలి ఆత్మీయ సమావేశం నిర్వహించారు. కొత్తగా నియమితులైన ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు ఇటీవల కాలంలో నిరాడంబరంగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. ఆ నేపథ్యంలో ధర్మకర్తల మండలి చైర్మన్ పద్మనాభరాజు ఆధ్వర్యంలో ఈ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ టీడీపీ కార్యక్రమాల సమన్వయకర్త కురిపాటి శంకర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక భక్తులు హాజరై ధర్మకర్తలను అభినందించారు. ఆలయ పాలన, అభివృద్ధి కార్యక్రమాలు మరియు భక్తులకు మరింత మెరుగైన సదుపాయాల కల్పన గురించి లోతుగా చర్చించారు.
బాలరాజు గారికి మరియు మా మండల అధ్యక్షులు శ్రీనివాస్ యాదవ్ గారికి, తిరుపతి పార్లమెంట్ సతీష్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.
ముందుగా ఈ గుడి గురించి రెండు మాటలు మాట్లాడండి మాట్లాడండి అని ఆ అమ్మాయి చెప్తూనే ఉంది. అందరూ దాని గురిండే మాట్లాడుతున్నారు. ఈ గుడి విశిష్టతని అందరూ తెలియజేశారు. నేను ఒకే మాటనే చెప్పగల తలుచుకున్నాను, వాళ్ళు చెప్పింది కాకుండా. ఈ గుడికి సురుటుపల్లి అన్నారు కదా, సురుటుపల్లి అనేది సురులపల్లి. సురులు అంటే దేవతలు, అసురులు అంటే దేయాలు కాబట్టి సురులు అంటే దేవతలు కాబట్టి దేవతలందరూ ఇక్కడ నివాసం ఉండే ప్లేస్ కాబట్టే దీన్ని సురుటుపల్లిగా ప్రశస్తి చెందింది. ఇంతటి విశిష్ట కలిగిన ఈ దేవాలయానికి చైర్మన్గా ఎన్నికైనందుకు పద్మనాభరాజుకి అదృష్టంగా భావిస్తున్నాను. ఆయన ఆధ్వర్యంలో ఈ గుడి ఇంకా అభివృద్ధి చెందాలని, అంతేకాకుండా ఈ గుడికి తమిళనాడు నుండి చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. ముఖ్యంగా ప్రదోష కాలంలో ఎక్కువ భక్తులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. శని త్రయోదశి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎక్కువ మంది జనాలు వస్తారు కాబట్టి ఆ నందీశ్వరుని సేవలో అందరూ ఆయన దర్శనం కల్పించుకోవడానికి వస్తారు కాబట్టి ఆ రోజు కొంచెం వాళ్ళకి భక్తులకి అసౌకర్యాలు కలిగించకుండా వాళ్ళకి ఎక్కువ మంది ఆ నందీశ్వరుని చూసి అభిషేకాన్ని తిలకించడానికి వచ్చే వాళ్ళకి కొంచెం ప్లేస్ ఎక్స్ట్రా గుడి లోపల వీలు కల్పించి మాకొచ్చి చెప్పారు, అక్కడ దేవుణ్ణి చూడటానికి అయ్యేది లేదు మేడం అని ఇంతకుముందు మేము రెండు మూడు సార్లు ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పినందువల్ల ఆ విషయాన్ని నేను చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తున్నాను అనమాట. అక్కడ ఇంకొంతమంది ఎక్కువ భక్తులు కూర్చొని ఆ పల్లి నందీశ్వరుని యొక్క అభిషేకాలు చూసేదానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తారని ఈ సందర్భంగా చైర్మన్ గారికి తెలియజేస్తున్నాను.
అంతేకాకుండా ఇక్కడ మన కూరపాటి శంకర్ రెడ్డి గారు ప్రోగ్రామ్ కోఆర్డినేటరు మరియు ఇన్ఛార్జ్, సత్యవేడు ఇన్ఛార్జ్, ఆయన ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గము ఎంతో అభివృద్ధి చెందుతుందని ఆశిస్తున్నాము. అంతేకాకుండా మేము కల్లారా కూడా చూస్తున్నాము. ఇప్పుడు ఆయనతో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి ఏ ఊరికి వెళ్ళినా ఎక్కడ ఏ చిన్న సమస్య చెప్పినా ఆయనే వాళ్ళని పిలుచుకొని దగ్గరుండి ఆ సమస్యని విని నోట్ చేసుకుంటున్నాడు. నోట్ చేసుకొని రెండు రోజుల్లోనే ఆ సమస్య ఏమైంది, దానికి సంబంధించిన పరిష్కారం జరిగిందా లేదా అని వెంటనే అప్పటికప్పుడే ఆ సమస్యను తీర్చడానికి ఆయన కృషి చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి నాయకుల మా సత్యవేడు నియోజకవర్గానికి ఉండడం వల్ల ఈ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతుంది.
నాకు మిగిలిన బోర్డు సభ్యులు అందరం కూడా ఈరోజు మీ యొక్క దేవుడి ఆశీస్సులతో, మీ ఆశీస్సులతో ఈ సమావేశం ఏర్పాటు చేయనము. ముఖ్యంగా నేను గత సంవత్సరం రోజులుగా ఈ సురుటుపల్లి గుడికి చైర్మన్ కావాలి, మన వల్ల అయినంత వరకు ఈ దేవుడికి ఈ దేవుడికి సేవ చేయాలా, మంచి పేరు తేవాలా, నాకు కూడా అదే సమయంలో మంచి పేరు రావాలా, ఇది చరిత్రగా మనం కష్టపడాలనేటువంటి ఒక ఉద్దేశంతో నేను ఈ గుడికి చైర్మన్ కావాలని పట్టుపట్టుకుంటే నాకు ఇప్పుడు కూరపాటి శంకర్రెడ్డి గారు, ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి శంకర్రెడ్డి గారు అన్ని విధాల అందరి మనసుల్ని ఆయన క్రోడీకరించి ఎవరికైతే ఇస్తే బాగుంటుందో అని ఆలోచించి మంత్రి గారు ఆయన అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారితో కలిసి చర్చించి పద్మనాభరాజు గారు ఇవ్వాలి అనేటువంటి ఒక సంకల్పంతో నాకు ఈ పదవిని ఇచ్చినారు. ఇప్పుడు ఈ ఇక్కడికి ఈ సమ్మేళనానికి మనం ఆహ్వానించిన అతిథులందరికీ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ గుడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎంతమంది అయితే వస్తారో తమిళనాడు నుంచి అంతకన్నా రెట్టింపు వస్తారు. కారణం ఏమంటే ఈ గుడి పవిత్రత మనకన్నా కూడా తమిళనాడు వాళ్ళకే ఎక్కువ తెలుసు కాబట్టి వాళ్ళు ప్రతినిత్యం ఈ గుడికి వస్తున్నారు. ఈ గుడిలో శివుడు ఆలాహలం తాగి అంత పెద్ద ఇది పడుకొని ఉండేటప్పుడు ఆమె వాళ్ళ భర్త వాళ్ళ భార్య సేద తీర్చుకునేటప్పుడు అటువంటి శంకర్ రెడ్డి గారు పదిహేను లక్షల రూపాయలు అతని సొంత డబ్బులు ఇచ్చి తద్వారా వాళ్ళను ఈరోజే ఎక్కడన్నా ఉంటే వచ్చి వేదిక దగ్గరికి వచ్చి వాళ్ళ డబ్బులు తీసుకొని ఈరోజు మాకు హ్యాండ్ ఓవర్ చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను. చేసిన వెంటనే అతనే నేను శంకర్ రెడ్డి గారే దీనికి రోడ్డు వేసి దానికి కావాల్సినటువంటి రథం గుడి చుట్టూ తిప్పాలా మీరు చైర్మన్ అయిన తర్వాత అనేటువంటి భగవంతుడు, భగవంతుడు అంటే ఈశ్వరుడు, శంకరుడు, అందరూ మునిశేఖరు అందరూ ఒకరే. వాళ్ళందరూ కూడా గుడిని డెవలప్ చేయాలని మనకన్నా కూడా చాలా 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 వాళ్ళు ఆతృతగా ఉన్నారు. కాబట్టి
ఈ సత్యవేడి కాన్స్టిట్యున్సీకి సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మరి లోకేష్ అన్న గారికి, పల్లా శ్రీనివాసరావు గారికి నా యొక్క నమస్కారాలు మరియు నా యొక్క కృతజ్ఞతలు. ఈరోజు సురుటుపల్లి టెంపుల్ పల్లికొండేశ్వర ఆత్మీయ సమావేశం. దీనికి విచ్చేసిన పెద్దలు జాతీయ ఉపాధ్యక్షులు మాధవనాయుడు అంకుల్ గారికి మరియు మన డీసీ బ్యాంక్ చైర్మన్ అమాష రాజన్ గారికి మరియు మా ఎక్స్ఎమ్మెల్యే హేమలత మేడం గారికి మరియు ఫైనాన్స్ డైరెక్టర్ చందనా స్రవంతి మేడం గారికి మరియు వేదిక పైన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు వేదిక ముందున్న భక్తులకి మరియు మా తెలుగుదేశం కార్యకర్తలకి మరియు ఉమ్మడి విలేకరులకి మరియు ప్రింట్ అండ్ మీడియాకి మరియు మా పోలీసు మిత్రులు ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి చాలా వరకు అంతా కంట్రోల్ చేసి ఏ ఒక్క ప్రాబ్లం లేకుండా చేసిన వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు. మరియు ఈ సురుటుపల్లి పల్లి పల్లికొండేశ్వర ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేసిన అందరికీ నా యొక్క నమస్కారాలు. మన పద్మనాభరాజన్న గారికి యాక్చువల్గా ఈ పదవి ఊరికే రాలేదు. ఆయన మన తెలుగుదేశం ప్రభుత్వానికి last previous two thousand nineteen twenty ఫోర్లో చాలా సహాయం చేశాడు. దాంతోపాటు ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. ఆ కేసుల్ని మన యొక్క తెలుగుదేశం పార్టీ గుర్తించి మన లోకేష్ అన్న గారు, మన చంద్రబాబు నాయుడు సారు ఆయనకి మరియు మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వాళ్ళందరూ కలిసి ఈ యొక్క పదవిని ఆయనకి ఇచ్చారు. ఆ పదవి వచ్చినంత మాత్రం సాటిస్ఫై కాకూడదు. ఈ యొక్క టెంపుల్ని బాగా డెవలప్ చేస్తూ అందరినీ కలుపుకొని భక్తులకి ఏ యొక్క వసతులు ప్రాబ్లం లేకుండా అందరికీ కావాల్సిన వసతులు కల్పిస్తూ మన యొక్క వాళ్ళ బోర్డు మెంబర్ల సలహాలు తీసుకొని అర్చకులు మరియు ఈవో గారి సలహాలు తీసుకొని ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సురుటుపల్లి టెంపుల్ లో మా అమ్మా నాన్న మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది. ఇదే టెంపుల్కి నేను డెవలప్మెంట్ కోసం ఈరోజు రథం తిరగడానికి, నాలుగు సైడ్లు తిరగడానికి ఒక చిన్న సమస్య చెప్పారు. ఆ ఇల్లు డిస్మాంట్లకు గాను పదహైదు లక్షలు కాంపన్సేషన్ ఇస్తున్నాము. ఈ టెంపుల్ ఏ యొక్క అవసరం ఉన్నా కానీ నా శక్తివంతులుగా నా సుల సొంత డబ్బుతో కానీ మరి దేవస్థానం డబ్బులతో కానీ ఏదైనా వెచ్చించి డెవలప్ చేస్తానని మీ అందరి ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను. ఇలాగే మన సురుటుపల్లి టెంపుల్ ఆలయ చైర్మన్ పద్మనాభన్ గారిని కూడా నేనేం రిక్వెస్ట్ చేస్తున్నానంటే ఈ టెంపుల్ని ఎప్పుడు ఇంతవరకు ఎవరు డెవలప్ చేయని స్టేజ్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా బోర్డు మెంబర్సు శ్రీమతి హంస గారికి మరియు నా స్నేహితుడు శ్రీ శ్రీనివాస నాయుడు గారికి మరియు శ్రీ కృష్ణయ్య గారికి, శ్రీమతి జయంతి గారికి, శ్రీమతి దేవి గారికి, శ్రీ నెల్సన్ మండేలా గారికి మరియు శ్రీమతి కవిత గారు మరియు శ్రీ హేమంత్ కుమార్ గారికి, శ్రీమతి నాగభూషణమ్మ గారికి అందరికీ నా యొక్క శుభాభివందనాలు. మరియు మీరందరి సహకారం మన చైర్మన్ గారికి ఇస్తూ ఈ టెంపుల్ దినదినాభివృద్ధి చెందాలని, భక్తులకి ఎలాంటి ఆటంకాలు జరగకుండా వాళ్ళకి వసతులు కల్పిస్తూ ముందుకు తీసుకెళ్ళి ఆయన పేరును కూడా ముందుకు తీసుకెళ్లాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒక సంవత్సరం క్రితం రోజులే మన మునిశేఖర్ నాయుడు గారు ఆ ఇల్లు డిస్మెంట్లకు ఇరవై ఐదు లక్షలు మాట్లాడినప్పుడు ఆయన వంతుగా పది లక్షల రూపాయలు ఇచ్చారు. ఈరోజు పదిహేను లక్షల రూపాయలు పదహైదు లక్షల రూపాయలు శంకర్ రెడ్డి గారు చెక్కు రూపంలో కాకుండా క్యాష్గానే ఇచ్చి వాళ్ళను వెంటనే ఖాళీ చేయించి వాళ్లకు తన హృదయాన్ని చాటుకుంటున్నారు. వాళ్లకు ఈవో గారు మేడం గారు నా చేతుల ద్వారా ఇవ్వాలన్నారు. నేను కూడా ఈవో దగ్గర ఇస్తున్నాను. దాన్ని వాళ్ళకి ఇచ్చి దాన్ని ఈ రోజు డెవలప్మెంట్ కోసం ఫస్ట్ ఫస్ట్ పునాది వేస్తున్నారు ఆయన. ఆయన పునాదిని మీరు పునికి పుచ్చుకొని దాతలందరూ కూడా ప్రతి ఒక్కరూ నాతో సహా దీనికి డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరిని కూడా అందరి తరపున హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈరోజు శంకర్ రెడ్డి గారిని నా నా తరపున శంకర్ ఈవో గారికి డబ్బులు పదిహేను లక్షలు ఇస్తున్నాం.
ఒకసారి గట్టిగా క్లాప్స్ అండి. Come on everyone.